ఏపీలో వచ్చే ఎన్నికల్లో తమ సీట్లు పదిలం చేసుకునేందుకు నాయకులు రెడీ అవుతున్నారు. తమ కుటుంబంలో ఒకరికి లేదా మనకైనా సీటు రావాలి అనే తలంపుతో రాజకీయాలు చేస్తున్నారు తెలుగుదేశం నాయకులు. అయితే ఈ పోరు తెలుగుదేశం పార్టీలో కాస్త ఎక్కువగానే కనిపిస్తోంది. అసలు తెలుగుదేశం అంటేనే పారిశ్రామికవేత్తలకు పుట్టినిల్లు అంటారు. చంద్రబాబు కూడా వారికి పెద్దపీట వేసి సీట్లు ఇస్తారనే పేరు కూడా ఉంది. ఇక తెలుగుదేశంలో బాబు అందరినీ నమ్మరు, నమ్మేది కేవలం కొంతమందినే. వారే బాబు కోటరీలో ఎల్లప్పుడూ ఉంటారు. అలాంటి ఓ ఎంపీ గురించి ఇప్పుడు చర్చ జరుగుతోంది ఏపీ పొలిటికల్ కారిడార్లో. ఆయనే కేంద్ర మంత్రి sujana chowdhary. ఎవరెన్ని విమర్శలు చేసినా, బ్యాంకు రుణాల ప్రస్తావన తెచ్చినా సుజనాపై ఎటువంటి విమర్శ చేయనివ్వరు చంద్రబాబు. తెలుగుదేశానికి కేంద్రానికి మధ్య వారధిగా ఉంటూ పెద్దలతో సత్సంబంధాలు కలిగి ఉంటారు sujana chowdhary. అందుకే బాబు ఆయనకు పెద్దపీట వేస్తారు అనే పేరు ఉంది. ఆయన్ని రాజ్యసభ ద్వారా పార్లమెంటుకు పంపారు చంద్రబాబు గతంలో. అలాగే బీజేపీ మిత్రపక్షంలో ఆయనకు కేంద్ర మంత్రిగా అవకాశం కల్పించారు. అదే బాబుకు సుజనాపై ఎంత మమకారమో తెలిపే ఉదాహరణ. తాజాగా సుజనాని లోక్సభకు పంపాలంటూ బాబు నిర్ణయిస్తున్నారని తెలుస్తోంది. ఆ సెగ్మెంట్ కూడా బాబు ఇప్పటికే ఫిక్స్ చేశారట. ఆర్థికంగా స్ట్రాంగ్ గా ఉన్న సుజనా చౌదరికి సామాజిక అంశాలు కూడా కలిసి వచ్చేలా బాబు ఆలోచించారని తెలుస్తోంది. అందుకే ఆయన్ని వచ్చే ఎన్నికల్లో విజయవాడ లోక్సభ నుంచి ఎంపీగా పోటీ చేయించాలని రెడీ అవుతున్నారట. ఇక గుంటూరు నుంచి గల్లాకు లేదా ఆయన కుటుంబంలో ఒకరికి బాబు ఛాన్స్ ఇవ్వాలని చూస్తున్నారు. అయితే ఇటు దేవినేని ఫ్యామిలీ కూడా ఇక్కడ నుంచి పోటీ చేయాలని విజయవాడ సీటు ఆశిస్తోంది. అలాగే లగడపాటి తెలుగుదేశంలోకి వస్తే ఆయనకు సీటు ఇవ్వాలనుకుంటున్నారు. కానీ లగడపాటి ఎటువంటి రెస్పాన్స్ చెప్పడం లేదు. అందుకే ఇక్కడ నుంచి వచ్చే ఎన్నికల్లో సుజనాని నిలబెట్టాలనుకుంటున్నారు. ప్రస్తుతం ఎంపీగా ఉన్న kesineni nani కి ఈసారి టికెట్ ఇచ్చే పరిస్థితులు కనిపించడం లేదు. ముఖ్యంగా స్థానిక ఎమ్మెల్యేలు కూడా నలుగురు నానిపై గుర్రుగా ఉన్నారట. ఇటు కేవలం ఎమ్మెల్యే bonda uma ఒక్కరే ఎంపీ కేశినేనికి సపోర్ట్ అనే వార్తలు విజయవాడ సర్కిల్లో వినిపిస్తున్నాయి. మరి ఇటు ఆయనకు ఎంపీ సీటు ఇస్తే ఇటు కేశినేనికి మొండి చేయి చూపించినట్లే అంటున్నారు అక్కడ ఉన్నటువంటి రాజకీయ నాయకులు, telugu desam party కార్యకర్తలు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TV ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.